నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు, ఇప్పుడు జ్యోతిషం ప్రకారంగా చూసుకున్నట్లయితే ఏపీ స్టేట్ని మార్చగలిగే శక్తి ఎవరికి ఉందంటారు? అంటే ఇప్పుడు జగన్ గారికి ఉందంటారా, లేకపోతే పవన్ కళ్యాణ్కి ఉందంటారా? రెండు వేల ఇరవై ఐదులో వాళ్ళు ఫేస్ చేయబోయేది ఏంటంటారు?
ఇవి రెండు రకాలుగా ఉంటాయమ్మా చూడాల్సింది.
ఉమ్. ఉమ్.
రాజ్యదశ, రాజదశ.
ఉమ్.
రాజ్యం అంటే ఉన్న ప్రదేశం. ఇప్పుడు మన దేశం ఒక రాజ్యం అన్నమాట. ఇదివరకు ప్రభువులు పాలించేప్పుడు ఒక రాజ్యం ఉండేదన్నమాట. వారు కొంత ఏరియా, అది వారి రాజ్యం.
ఉమ్.
ఆ రాజ్యానికి ఉన్న బౌండరీస్ ప్రకారం, ఆస్ట్రాలజీ, ముండేన్ ఆస్ట్రాలజీ ప్రకారం ఆ ప్రదేశంలో ఏం జరుగుద్ది అనేది తెలిసేది, చెప్పేది ముండేన్ ఆస్ట్రాలజీ.
ఉమ్. ఓకే.
అట్లాగే ఆ రాజు పాలించే రాజుకి ఎటువంటి దశ జరుగుతుంది అని చెప్పేది వాడి జన్మజాతకం. ఈ రెండు రాజ్యదశ, రాజదశ రెండు పరిశీలించాలి. ఈ రకంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ దశ చూసుకోవాలి ఫస్ట్.
ఉమ్.
ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ఏ దశ నడుస్తుంది, ఎప్పుడు స్టార్ట్ అయింది, స్టార్టింగ్లో ఏ దశ వచ్చింది, ఇప్పుడు ఏ దశ నడుస్తుంది, అప్పుడు ఎటువంటి ప్రభువులు వచ్చారు.
ఉమ్.
ఈ విషయంలో నేను ఇంతకుముందు చెప్పాను, భారతదేశం గురించి చూస్తూ చెప్పాను.
ఉమ్.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది nineteen forty seven August fifteenth అందరికీ తెలుసు. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నైట్ ఆడ్ అవర్స్కి వచ్చింది.
ఉమ్.
అప్పుడున్న గ్రహాల ప్రకారం భారతదేశం వృషభ లగ్నం, లగ్నంలోనే రాహు ఉన్నాడు. కర్కాటక రాశి అయింది. కర్కాటక రాశి పుష్యమి నక్షత్రంలో వచ్చింది.
ఉమ్.
ఆ పుష్యమి నక్షత్రం స్టార్ట్ అయ్యేప్పుడు మొదటి శని దశ వస్తుంది, తర్వాత బుధ దశ వస్తుంది, తర్వాత కేతు దశ వస్తుంది. ఆ రకంగా మన దేశానికి ముందు శని దశ ప్రారంభమయ్యి పదిహేడు సంవత్సరాలు శని దశ నడిచి, ఆ శని దశలో మనం చాలా ఇక్కట్లు ఎదుర్కొన్నాం. మీకు తెలియదు, అప్పుడు చాలామంది చాలీ చాలని జీతాలతోటి తిండి కూడా దొరకని పరిస్థితిలో, తిండి గింజలు కూడా దొరకని పరిస్థితిలో మనం వేరే దేశాల నుంచి తిండి గింజలు తెప్పించుకోవాలని పరిస్థితి ఉండేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు దాని నుంచి బయటకు వచ్చాం. ఆ తర్వాత యుద్ధాలు మనకి జరిగింది. రాశిలోనే మూడు గ్రహాలు ఉన్నాయన్నమాట. ఆ మూడు గ్రహాలు ఉండటం వల్ల మతాలు, కులాలు, కుమ్ములాట్లు అటువంటివి జరిగినాయి. అది బుధ దశ వరకు వచ్చింది. తర్వాత కేతు దశ వచ్చింది. కేతు దశ వచ్చేసరికి చాలా బ్యాడ్లు జరిగినాయి. ఇందిరాగాంధీని చంపడం, రాజీవ్ గాంధీని అసాసినేట్ చేయడం, అటువంటి బ్యాడ్ టైం జరిగింది.
ఉమ్.
ఆ తర్వాత వచ్చేసరికి శుక్రమహర్దశ వచ్చింది. ఆ శుక్రమహర్దశ వచ్చేసరికి మన దేశం ఆర్థికంగా బాగా పెరిగింది. ఆ శుక్రమహర్దశ టైంలో ఇంచుమించు ఒక ఐదు ఆరుగురు ప్రైమ్ మినిస్టర్ మారారు. అటల్ బిహారీ వాజ్పేయి నుంచి మన్మోహన్ సింగ్ అండ్ దేవగౌడ ఇటువంటి వాళ్ళంతా మారారు అనమాట. సో అప్పుడు శుక్రమహర్దశలో రాజులున్న ఉన్న రాజుల దశ బలం లేదు.
ఓకే. ఉమ్.
ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు దేశం దశ బాగాలేదు. నలభై ఏడు నుంచి ప్రారంభించినప్పుడు దేశానికి శని దశ, కానీ అప్పుడు పరిపాలించిన జవహర్లాల్ నెహ్రూకి మంచి దశ, అందువల్ల ఫలితాలు సరిగా రాలే.
ఉమ్.
తర్వాత వచ్చేసరికి బుధ దశలో వచ్చేసరికి దేశానికి మంచి దశ, ఇందిరాగాంధీ ఆమెది మంచి దశ. అప్పుడు మన దేశానికి కొంత పేరు, మంచి పేరు వచ్చింది.
ఉమ్.
తర్వాత కేతు దశ వచ్చేసరికి దేశానికి ఎక్కువ బ్యాడ్ జరిగింది, అలాగే నా పాలకులకు కూడా బ్యాడ్ జరిగింది. తర్వాత శుక్రమహర్దశ వచ్చేసరికి దేశానికి మంచి జరిగింది.
మంచిది.
అప్పుడు వీక్ ప్రైమ్ మినిస్టర్స్, ఎవరు బలమైన నాయకులు ప్రైమ్ మినిస్టర్ లేరు.
ఉమ్.
చివరికి మన్మోహన్ సింగ్ వచ్చి, మన్మోహన్ సింగ్ని కూడా వీక్ ప్రైమ్ మినిస్టర్ అన్నారు. చేసినప్పుడు ఆయన ఆర్థికంగా దేశాన్ని బాగా పటిష్టం చేశారు. తర్వాత మన దేశానికి వచ్చిన అదృష్టం ఏమిటంటే దేశానికి చంద్రదశ వచ్చింది. అదే టైంలో మోడీ గారు కూడా వచ్చారు. మోడీ గారు కూడా చంద్రదశ. సో రాజ్యదశ రాజ్యదశ రెండు అనుకూలించే కనుక మన దేశం పదేళ్ల నుంచి చాలా బ్రహ్మాండమైన పేరు, విశ్వవిఖ్యాతం పొందింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మోడీ గారు కూడా అప్రతిహతంగా వెళ్ళిపోతా వచ్చారు అన్నమాట.
వచ్చారు.
ఇప్పుడు ఇరవై మూడు నుంచి మళ్ళీ మన దేశానికి కుజదశ మొదలైంది.
ఉమ్.
మోడీ గారికి కూడా కుజదశ మొదలైంది. సో ఇబ్బందులు వచ్చినాయి.
ఉమ్.
ఈ రకంగా చూసుకుంటే రాజ్యదశ రాజదశ మన వీటి మీద ప్రభావం చూపిస్తుంది.
ఉమ్.
సో ఆంధ్రప్రదేశ్ వరకు తీసుకుంటే అప్పటి నుంచి ఎవరు చూశారు, ఎంతకాలం వచ్చింది టర్మోయిల్ అని చూసుకున్నారు.
ఉమ్.
ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ప్రకారం చూసుకుంటే జగన్ గారా పవన్ గారా? జగన్ గారి ప్రభావం ఎంత ఉందో ఆల్రెడీ గత ఐదు సంవత్సరాల్లో చూసేశారు.
చూసేసారు.
చంద్రబాబు గారి ప్రభావం కూడా అంతా చూసేశారు. ఇంకా పవన్ గారి ప్రభావం ఎంత ఉందో చూడాలి.
ఉమ్.
సో ఆయన ప్రభావం ఎంత ఉంటుంది అనేది మళ్ళీ ఆయన దశ బట్టి వచ్చే ఆంధ్రప్రదేశ్ దశను బట్టి వస్తుంది.
దేశం. ఉమ్.
అవి ఇంకోసారి కలిసినప్పుడు మనం వివరంగా చర్చించుకుందాం.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు.